కంచికుడిలు అనే ఒక ఇల్లు అనమాట. ఈ ఇల్లు చూడడానికి చూడండి ఎంత చిన్నదిగా కనిపిస్తుందో, కానీ ఇంకా లోపలికి వెళ్తే మనకి చాలా తెలుసుకోవాల్సినవి చూడాల్సినవి అయితే ఉన్నాయంట. సరే అండి, ఇంకా లోపలికి వెళ్ళిపోదాము. ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అయితే చేయండి. ఇది వచ్చేసి 120 సంవత్సరాల కిందట వీళ్ళు ఎలా ఉన్నారు, ఏమేమి వస్తువులు వాడేవాళ్ళు అనేసి. ఇంకా లోపలికి ఎంట్రన్స్కి వెళ్తే ఇలా అన్నమాట. ఇక్కడ రెండు బొమ్మలు అయితే పెట్టారు. ఈ రెండు బొమ్మలు దాటుకొని ఇంకా కొంచెం లోపలికి వెళ్తే ఇక్కడైతే ఇదిగోండి స్టార్టింగ్ లో ఒక అక్కను పెట్టారు. ఈ అక్కను చూడంగానే భయం వేస్తుంది. ఇంకా కొంచెం ముందుకు వస్తే ఇక్కడైతే వాళ్ళ ఫ్యామిలీ ఫొటోస్ అవన్నీ ఉన్నాయి. ఇదిగోండి, ఇది ఫ్యామిలీ ఫోటో. కొంచెం అయితే జూమ్ చేసి చూపిస్తున్నా, అంత క్లారిటీ లేదు. ఇది వచ్చి డైనింగ్ టేబుల్. ఇంక మామూలుగా ఇక్కడ కూర్చునే వాళ్ళేమో గెస్ట్లు ఎవరైనా వస్తే. అప్పట్లో వీళ్ళు భోజనం ఇలా చేసేవాళ్ళు, ఇప్పట్లో మనకు అలా లేవు, కానీ అప్పట్లో ఇలానే చేసేవాళ్ళు భోజనము. ఇది వచ్చేసి ఇంకా వాళ్ళు ఆఫీస్ రూమ్ లాగా అనమాట. ఇక్కడ బీరువా చూడండి, అసలు చెక్కు చెదరలేదు, అప్పట్లో నుంచి ఇలానే ఉన్నదన్నమాట బీరువా. ఇక్కడ బుక్కు ఆయన వాచ్ కూడా ఉంది లోపల. వాచ్ కూడా అసలు భలే ఉంది, నీట్గా ఉంది వాచ్ దండి. ఇంకా ఇటు సైడ్ వచ్చేసి అప్పట్లో టెలిఫోన్లు కూడా ఉన్నాయి అన్నమాట. ఇది ఒక బాక్సు, ఇది డబ్బులు పెట్టుకునేదేమో. ఇది ఒక టంకు పెట్టి లాగుంది చిన్నది. ఆయన వాడిన షర్టు, ఇంకా అది కర్ర, చేతి కర్ర. ఇది వచ్చి రూమ్ మొత్తం ఇంకా ఇలా ఉంది. అప్పట్లోనే హ్యాండ్ బ్యాగ్లు ఉండేటట్టున్నాయి నాకు తెలిసి. దీని ప్రైస్ కూడా ఉంది ఇక్కడ. ఇది వచ్చేసి ఇంకా దేవుడికి సంబంధించిన దేవుడి సామాన్లు ఎన్ని రకాలు ఉన్నాయో, అప్పట్లో ఇన్ని మోడల్స్ ఉన్నాయన్నమాట. అసలు భలే ఉన్నాయి ఈ మోడల్స్ అంతా సూపర్ ఉన్నాయి. కంచికి ఎవరైనా వస్తే ఈ ఇల్లు అయితే అస్సలు మర్చిపోకుండా చూడాల్సిందే. దీని టికెట్, ఎంట్రన్స్ టికెట్ ఎంత అనుకుంటున్నారో నాకైతే కామెంట్ చేయండి. ఈ వీడియో స్కిప్ చేయకుండా కానీ చూస్తే నేను లాస్ట్లో అయితే చెప్తాను. ఇది మొత్తం వాళ్ళ హాల్ అన్నమాట ఇంట్లో. ఇంకా ఇక్కడ వాళ్ళు తినిన తర్వాత రెస్ట్ తీసుకుంటారు. ఇంకా దాంట్లో కూర్చోకూడదు అని చెప్పే లోపల కూర్చోలేదు. ఏందో బాక్స్ డిఫరెంట్గా కనిపించే లోపల ఓపెన్ చేస్తే ఒక పొల్లు కుట్టుకునే పుల్లలు అయితే ఉన్నాయి. ఈ టేబుల్ కార్డు మీరు చాలా సినిమాల్లోనే చూసుంటారు, పాత సినిమాల్లో. ఇంకొచ్చేసి ఈ బోర్డులో ఏందో రాసుంది తమిళ్లో, తమిళ్ మనకి రాదు. ఇది వచ్చేసి ఇంకా ఆయన చదివిన కాలేజు, చెన్నైలో ఉందంట ఈ కాలేజు. ఆయనే అనుకుంటా తాత, ఈవిడ వాళ్ళ అమ్మ అనుకుంటా అవ్వ. ఇక్కడ ఒక బొమ్మలు పెట్టారు, ఏనుగు బొమ్మ. ఇంకా ఈ రూమ్ ఏంటంటే పిల్లలకి సంబంధించిన రూము. ఈ ఉయ్యాల్లో భలే పెట్టేశారు రెండు బొమ్మల్ని. బొమ్మలతో పాటు ఒక ఉగ్గిన్నె కూడా పెట్టేశారు. ఇట్లాంటి ఉగ్గిన్నె సేమ్ మా పాప దగ్గర ఉంది. ఇంకా ఇద్దండి ఈ గుర్రం చూడండి ఎలా ఉందో.
అప్పుడు రాజుల కాలంలో ఈ గుర్రాలే కదా, అందుకని ఎక్కడ పట్టినా గుర్రాలే కనిపిస్తున్నాయి. ఈ గుర్రాన్ని చూడంగానే నువ్వు వస్తానంటే నేను వద్దంటానా సినిమా గుర్తుకొచ్చింది. ఇంక ఇదంతా పిల్లలకి సంబంధించిన బొమ్మలు ఉన్నాయి. అన్నీ మట్టి బొమ్మలు, కొయ్యి బొమ్మలే ఉన్నాయి. వాళ్ళకి ఫ్యామిలీ ఫోటో కూడా పెట్టారు, పిల్లలు ఫ్యామిలీ పిల్లలతో సహా. ఈ బొమ్మ అయితే నాకు తెగ నచ్చేసింది, తిప్పుతానే ఉన్నాను. ఈ బొమ్మలు చూస్తుంటే నాకు మళ్ళీ చిన్నపిల్ల అయిపోవాలనిపించింది. ఇదంతా ఇంకా మట్టి బొమ్మలు, గుర్రం బొమ్మలు, ఏనుగు బొమ్మలు, కుక్క బొమ్మలు ఇయ్యను. మట్టితో కుండలు చూడండి భలే ఉన్నాయి. ఈ చాట భలే ఉంది. ఈ చాట ఇత్తల చాట, అసలు ఇంత చిన్నగున్న వెయిట్ అయితే భలే ఉంది. ఇంకా మళ్ళీ ఇది ఒక రూమ్ ఉంది లోపల. ఎన్ని రూమ్లు ఉన్నాయి పోతా ఉంటే వస్తూనే ఉంది. బయట నుంచి చిన్నది ఉంది. ఇదిగోండి ఇల్లు అక్కను చూస్తుంటే భలే భయం వేస్తుంది నాకైతే, భయపడతానే ఉన్నాను. ఇది వచ్చేసి ఆయన భార్య అనుకుంటాను. ఈ అక్క ఫోటో భలే ఉంది అసలు, చేత్తో ఎంబ్రాయిడింగ్ వర్క్ చేశారు. ఇది వచ్చేసి అక్క చిన్నప్పుడు ఫోటో అనుకుంటా. ఇది భలే ఉన్నాయి. ఇదండి వాళ్ళు కట్టుకున్న శారీస్ ఇంకా ఉన్నాయంటే అందుకే అంటారు ఈ కంచికి పేరు వచ్చిందేమో కంచి పట్టు శారీ అని. అప్పట్లో వాళ్ళు వాడిన నగలు పెట్టి ఇంకా ఉన్నాయి వాళ్ళ నగలు. ఇక్కడికి వచ్చేసరికి ఇద్దండి పేలు దువ్వెనలు కూడా వాడారు వీళ్ళు అప్పుడు. భలే ఉన్నాయి కదా అన్ని చెక్కతో. నేను ఇది ఇయర్ పెన్, రిబ్బన్స్ కూడా ఉన్నాయి. వాళ్ళు స్కూల్కి వెళ్ళేటప్పుడు రిబ్బన్స్ పిల్లకాయలు కావాలా. ఇంకా ఈ పెట్టేందని ఓపెన్ చేసేస్తే లోపలైతే గాజులు ఉన్నాయి, వాళ్ళు వాడిన గాజులు. ఈ గాజులు కూడా అన్ని మట్టి గాజులే అప్పట్లో. ఇదండి ఈ అక్క రూమ్లో కూడా గుర్రం పెట్టేశారు, గుర్రం ఫోటో. ఇంక ఈ పెట్టె వచ్చేసి ఒక టంకు పెట్టి. ఈ మూలైతే వాళ్ళు వాడిన సాపలు దుండ్లు అన్నీ పెట్టున్నారు. ఇదండి ఈ ఫోటోలు మాత్రం భలే నచ్చాయి నాకు. అప్పట్లో వీళ్ళ ఇంట్లో సరస్వతి ఫోటోలు ఇలా ఉండే అన్నమాట. ఇదండి అన్నీ వీళ్ళు వాడిన సామాను, దేవుడి సామాను అన్నీ. ఎన్ని రకాలు ఉన్నాయో మోడల్స్. మళ్ళీ ఇంకొంచెం ఇటు ఒక రూమ్ ఉంది. ఈ రూమ్లో పోతే ఇది వాళ్ళ దేవుడి రూమ్ అనుకుంటా. మొత్తం దేవుడికి సంబంధించినవి ఉన్నాయి ఈ రూమ్లో. మధ్యలో శివుణ్ణి పెట్టారు. శివుణ్ణి ఎక్కువ కొలిచే వాళ్ళు అనుకుంటా వీళ్ళు. ఇక్కడ వచ్చేసి కోలాటాలు కూడా పెట్టారు. బొమ్మల కొలువు కాడ కోలాటాలు కూడా ఉంటాయి కదా. నేను చిన్నప్పుడు మా స్కూల్లో వేసిన కోలాటం అయితే గుర్తొచ్చింది చూడంగానే.
ఇంకా ఇవన్నీ దండలు అన్నీ ఉన్నాయి. ఇంకా మ్యూజిక్, దేవుడు బుక్ పెట్టుకున్న స్టాండు. ఈ దీపం కుందీలు చూడండి, నా అంత పొడుగుండాయి రెండు. ఇంక ఇటు సైడ్ కృష్ణుడు పెట్టారు, కృష్ణుడు. ఇదంతా ఇంక బొమ్మల కొలువు. ఇక్కడ మ్యాక్సిమం చాలా ఇళ్లలో కూడా ఇప్పటికీ ఉన్నాయి ఈ బొమ్మల కొలువు అనేది. ఇంక ఇదంతా బొమ్మల కొలువు. ఇక్కడైతే మీరు గమనించారా, ఈ చుట్టూరు అందరు మనుషులు కూర్చో ఉన్నట్టు, మధ్యలో దాయాలు ఆడుతున్నట్టు పెట్టారు. భలే ఉంది చూడ్డానికి డిఫరెంట్గా. ఇంకా ఇది వచ్చేసి వాళ్ళు వాడే కిచెన్ అన్నమాట. అప్పట్లో వీళ్ళు ఏమన్నా దాచుకోవాలంటే ఇట్లాంటి కుండలు కట్టేసి ఇట్లా దాచుకునే వాళ్ళంట. ఇంకా మనకు తెలిసిన రోళ్ళు రోకళ్ళు అన్నీ ఉన్నాయి. ఇంకా అప్పట్లో వీళ్ళు వాడిన గ్లాసులు చెంబులు అవి చూడండి ఎలా ఉన్నాయో. ఈ మాత్రం చూడడానికి ఇలా ఉన్నా పట్టుకుంటే మాత్రం అస్సలు ఎత్తలేకపోతున్నాను, భలే వెయిట్ ఉన్నాయి. అంత స్ట్రాంగ్ అంత వెయిట్ ఉండబట్టే ఇవి ఇన్ని సంవత్సరాలకి ఇంకా ఉన్నాయన్నమాట. ఈ గ్లాస్ ఈ గిన్నె చూసినప్పుడల్లా నాకు హోటల్లో ఎక్కడ పోయినా ఇవే ఇస్తారు, అప్పటి నుంచే ఉన్నట్టున్నాయి, ఫేమస్ అన్నమాట. ఇంకొచ్చేసి ఇది చాయ్ కాసుకునే గిన్నె, క్యారేజ్ చూడండి బాగా బరువు ఉన్నాయి, పట్టుకోలేకపోతున్నాను, అందుకే చూసి చూసి పట్టుకుంటున్నాను. ఇంకా అటు పక్కకు పోతే పాల టిఫిన్లు, ఇది వచ్చేసి పాల టిఫిను, మనం ఎత్తలేములే. ఇక్కడ వచ్చేసి ఒక బాక్స్ ఉంది, ఓపెన్ చేసి చూద్దాము. ఇది వచ్చేసి మసాలా బాక్స్ లా ఉంది, భలే డిఫరెంట్గా ఉంది మసాలా బాక్స్. మళ్ళీ ఆ లోపల వాటికి కూడా మూతలు ఉన్నాయి. ఇంకా కిందంతా గంగాళాలు అవన్నీ ఉన్నాయి, ఇంకా గంగాళాలు వాటి మీద ప్లేట్లు సెట్లు ఉన్నాయి. ఇంక ఈ పక్క వచ్చేసి వీళ్ళు ఇంకా పొయ్యి పెట్టేసేది ఈ పక్క అనుకుంటా. ఇది ఇడ్లీ మూత ఓపెన్ చేసి చూద్దాము ఎలా ఉంటుందో లోపల. ఇది కూడా భలే వెయిట్ ఉందండి. ఈ ఇడ్లీ మూతకి భలే హోల్స్ ఉన్నాయి, గుడ్డేసి పెడతారేమో అప్పట్లో. ఈ కిందంతా కొబ్బరి తురిమే చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో, డిఫరెంట్గా ఉన్నాయి. ఇంక ఇది వచ్చేసి ఉల్లగడ్డలు చిప్స్ వేస్తాం కదా, అది భలే డిఫరెంట్గా ఉంది. ఇదేందో వెరైటీగా ఇట్లా తురుముతారు అనమాట వీటిల్ని. ఇది వచ్చేసి తమిళనాడులో ఇడియప్పం అని ఒకటి అమ్ముతారు, మీరు ఎప్పుడైనా చూసున్నారో చూడలేదో నాకైతే తెలీదు. అది వేసేదని చెప్పారు మా ఆయన, నాకు తెలీదు సరిగ్గా.
ఇంకా అరిసెలు వేసేది అవన్నీ ఉన్నాయి. ఇంకా గెంటెలు చూడండి ఎంత డిఫరెంట్గా ఉన్నాయి. మ్యాక్సిమం అన్నీ చెక్కతో ఇత్తలివి అన్నీ. ఇక్కడ వచ్చేసి ఇంకా వాళ్ళు అంట్లు అన్నీ ఇక్కడే అనుకుంటా తోమేది. పైన మాత్రం నాకైతే భలే నచ్చింది, ఓపెన్గా పెట్టేశారు. వీళ్ళైతే వీళ్ళు తెలివి చూడండి, గుంటలోడు గుంటలోకే పెట్టేశారు రోలు. అల్ల అక్కడ ఒక బాక్స్ ఉంది, ఈ బాక్స్లో ఏముందా అని ఓపెన్ చేస్తే ఆ బాక్స్లో ఏమీ లేదు. మళ్ళీ ఇంకా కొంచెం ముందుకెళ్తే ఇద్దండి, ఇది మిద్ది పైకి వెళ్ళి ఇంకా మిద్ది పైన కూడా ఉంది. ఈ చూడడానికే నాకు అసలు ఓపిక లేదు, ఇంక పోతా ఉంటే వస్తానే ఉందని చెప్పేసి నేను వద్దని చెప్పాను మిద్ది పైకి. ఇంకొచ్చేసి మళ్ళీ ఇక్కడ ఒక పొయ్యి పెట్టేస్తున్నారు. ఇక్కడ కూడా మళ్ళీ ఓపెన్ పెట్టేశారు మధ్య మధ్యలో. పోతా ఉంటే వస్తూ ఉంది. ఇది తొట్టి కావాలా, నీళ్ళు పట్టుకొని తొట్టి. ఇది ఒక రూమ్ అండి. ఇక్కడికే అలసిపోయాను నేను. ఇవన్నీ బుక్స్ అనమాట. అంతా తమిళే ఉంది, తమిళ్ మనకు ఒక్క ముక్క రాదు. అప్పట్లో కరెంట్ లేదు కదా, ఎక్కడ పట్టినా ఎక్కువ ఈ దీపాలే ఉన్నాయి ప్రతి రూమ్లో. ఇది వచ్చేసి ఒక రూమ్ అనమాట. ఇక్కడంతా ఇంకా బుక్స్ పెట్టేశారు. ఈ బుక్స్ అంతా ఇంకా ఇంగ్లీష్లోనే ఉంటాయి, తమిళ్ ఉంటుంది, ఇంగ్లీష్ ఉంటుంది. ఫారెన్ నుంచి వచ్చే వాళ్ళు అంటే ఇక్కడ నుంచి కొనుక్కోపోతారంట ఆంటీ చెప్పింది. సైన్స్కి సంబంధించి ఇంకా ప్రతి దానికి సంబంధించి అయితే ఉన్నాయి ఈ బుక్స్ ఇక్కడ. ఈ లాస్ట్లో వచ్చేసి చేత్తో వీళ్ళకై వీళ్ళే తయారు చేశారంట బ్యాగ్స్. ఇవంతా సేల్కి పెట్టారంట. భలే ఉన్నాయి డిఫరెంట్ డిఫరెంట్గా బ్యాగ్స్. ఇదైతే కంచికి చాలా మందికి తెలీదు, ఇక్కడికైతే ఖచ్చితంగా వచ్చి చూడాల్సిందే. మనం ఎంత వీడియోలో చూసినా దగ్గర నుంచి చూసినంత ఫీలింగ్ అయితే ఉండదు కదా. ఈ బుట్ట భలే ఉంది. ఇదేంటంటే వాటర్ బాటిల్ పెట్టుకునే దానికి సంచిలా ఉంది, సాపతో కుట్టారంట. ఇక్కడ చూసారా, ఈ కోతి చేతిలో ఒక బల్బు పెట్టేశారు. ఇక్కడ వచ్చేస్తే నేను మొన్న లాక్డౌన్లో భలే ఆడేదాన్ని ఈ ఆట, వాయిన గుంటలాట అంటారు. మీరు ఏం ఆట అంటారో కామెంట్ చేయండి. ఇంక రెండుసేపు అయితే మా ఆయనకి చూపించేస్తాను ఇలా ఆడాలని. ఇది వచ్చేసి ఏం మిషనో నాకైతే సరిగ్గా అర్థం కాలేదు. ఇక్కడ ఒక బాక్స్ ఉంది. ఇంకా వాళ్ళు కూర్చునే చైరు, ఇంకా మట్టి కుండలు. ఇళ్ళ బావిలో నీళ్లు తోడడానికి చూశాను కానీ నీళ్ళు ఎక్కడికో ఉన్నాయి కిందకి.
ఇంక ఇది వేడి నీళ్ళు కాసుకునేది. ఇంక ఇవంతా ఇంకా టేబుల్ అదే అన్నమాట. ఇక్కడ ఒక రోకలు పెట్టేశారు. ఇంతకీ మీకు ఈ లోపలికి వచ్చే ఎంట్రన్స్కి వచ్చే టికెట్ అయితే చెప్పలేదు కదా, ఎంత అనుకుంటున్నారంటే ఇది ఎంతో లేదండి, 20 రూపాయలు అంటూ లోపలికి రావడానికి. ఇంత పెద్ద ఇల్లు చూడడానికి 20 రూపాయలు. కంచికొచ్చిన ప్రతి ఒక్కరు మిస్ అవ్వకుండా వచ్చి చూడొచ్చు. చాలా తక్కువ అమౌంట్ టికెట్ 20 రూపాయలు. ఒక మనిషికి 20 రూపాయలు అంటే చాలా తక్కువ కదా. ఇంకా కంచికి సంబంధించిన ప్రతి ఒక్క గుడి ఫొటోసు, దానికి సంబంధించిన మ్యాటర్ అంతా ఇక్కడ పెట్టున్నారు. అప్పట్లో వీళ్ళు కూడా బుద్ధుని పెట్టుకునే వాళ్ళు ఇంట్లో. ఇంకా మన ఛానల్ని అయితే ఒక లైక్ చేయండి.